Amaravati రైతులకు ఒక శుభవార్త. ఎందుకంటే నిడమర్రు ఫ్లైఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. నిడమర్రు రైల్వే గేటు ఫ్లైఓవర్ నిర్మాణం అంటే ఆర్ఓబి నిర్మాణం కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పాలి. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో ఈ నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్టయింది. ఏండ్ల తరబడి ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని చాలామంది ఇటుగా వచ్చే రైతులు, ప్రయాణికులు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఆ కల ఇప్పుడు సాకారం అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ గేటు పడినట్లయితే ఈ విధంగా గంటల కొద్దీ వాహనాలు నిలిచిపోతాయి అన్నమాట. వీరి సమస్య పరిష్కారం అవుతుందనే చెప్పాలి. నిడమర్రు రైల్వే గేటు మనం చూస్తున్నాం. రైల్వే లెవెల్ క్రాసింగ్ నెంబర్ 14 అన్నమాట. ఇది 4 వరుసలుగా ఆర్ఓబి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాజధాని ప్రజలకి ఇది ఒక శుభవార్తగా చెప్పవచ్చు. ఎందుకంటే రాజధాని ప్రజలందరూ మంగళగిరి రావచ్చు. మంగళగిరి నుంచి రాజధాని వెళ్ళాలంటే ఇటు ఈ రోడ్డు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. రాజధానిలో అనేక పనుల నిమిత్తం సరుకులు కానీ, ఇవి వాహనాలు కానీ, పెద్ద పెద్ద వాహనాలు కానీ వెళ్ళేందుకు ఈ రోడ్డు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. భవిష్యత్తులో నిడమర్రు, కురగల్లు, నీరుకొండ, పెద్దపరిమి, తాడికొండ ఇలాంటి గ్రామాలన్నీ కూడా ఇటు నుంచి మంగళగిరి వస్తారనమాట. ఎందుకంటే మంగళగిరి కార్పొరేషన్ అయింది కాబట్టి మంగళగిరి పరిసర ప్రాంతాల వారు కూడా రాజధాని వెళ్ళాలంటే ఈ మార్గం ఎంతైనా అవసరం అన్నమాట. అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, అమృత యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి వెళ్ళే బస్సులు కానీ విద్యార్థులు కానీ ఈ మార్గం నుంచి వెళ్ళటం వల్ల ఇటువైపు ట్రాఫిక్ బాగా పెరిగిందనమాట. ఈ ఫ్లైఓవర్ పూర్తి అయినట్లయితే సమయం ఆదా అవుతుంది, సకాలంలో వారి కాలేజీలకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఈ విధంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ ఆర్ఓబి నిర్మాణం చేయటం ఈ ప్రాంతవాసులకి ఎంతో ఆనందాన్ని కలిగించిందనే చెప్పాలి. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఈ పథకానికి నిధులు మంజూరు చేశారనమాట. మంగళగిరి ఆర్ఓబి అనమాట ఇది. ఈ వంతెనకయ్యే, ఈ ఆర్ఓబికి అయ్యే ఖర్చు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే రైల్వే శాఖ వారే భరిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ఎలాంటి భాగస్వామ్యం ఉండదన్నమాట. కేంద్రమే పూర్తిగా భరిస్తుంది. దాదాపుగా 129 కోట్లు మంజూరు చేసిందన్నమాట ఈ ఆర్ఓబికి. 4 లైన్లు ఉంటుంది. నిడమర్రు నుంచి ఈ చివరి దాకా వస్తుందన్నమాట. మంగళగిరి చివరి దాకా వస్తుంది. అంటే నేషనల్ హైవేని కలుపుతారన్నమాట ఈ లైను నిడమర్రులో ఊర్లో నుంచి దాదాపుగా ఈ 1 కిలోమీటర్ ఉండొచ్చని చెప్తున్నారు. ప్రాథమికంగా ఈ ఆర్ఓబి 1 కిలోమీటర్ నిడివి ఉండొచ్చని ఒక అంచనాకు వచ్చారు.
తుది నిర్ణయం ఇంజనీర్లు నిర్ణయిస్తారనమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రాజధానికి వెళ్ళే వారికి మెటీరియల్ తీసుకెళ్లాలన్నా, టూరిస్టులు రావడానికి కానీ, ఏదైనా సరే అమరావతి చూసే వారికి అందరికీ కూడా ఇది 4 లైన్లుగా అభివృద్ధి చేయడం ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో మంగళగిరి ఒక టూరిస్ట్ హబ్గా రూపొందన జరుగుతుంది. ఎందుకంటే మంగళగిరిలో శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం ఉంది కాబట్టి సుదూర ప్రాంతాల నుంచి చాలామంది యాత్రికులు మంగళగిరి రావడం వల్ల, అదేవిధంగా ఇక్కడ నుంచి అమరావతి వెళ్ళటానికి ఈ మార్గం ఎంతో ముఖ్యమని చెబుతున్నారు. ఏదైనా సరే అమరావతికి ప్రక్కనే మంగళగిరి ఉండటం, మంగళగిరి అమరావతి రాకపోకలు సాగించే రైతులు ఉండటం, ప్రజలు ఉండటం వల్ల ఇది ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ఈ రైల్వే లెవెల్ క్రాసింగ్ త్వరగా పూర్తి చేయాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఇటుగా ఎక్కువ మంది వెళ్తూ ఉంటారన్నమాట. నేషనల్ హైవే ప్రక్కన ఉంది కాబట్టి నిడమర్రు నుంచి కూడా నేషనల్ హైవేలు మంగళగిరి నేషనల్ హైవే కలుపుతారు కాబట్టి ఈ పక్కనే నిడమర్రు, నవులూరు, బేతపూడి, కురగల్లు ఈ ప్రాంత వాసులకి ఇది ఎంతో సౌలభ్యంగా ఉంటుందనే చెప్తున్నారు. నీరుకొండ వారికి ఏదైనా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక కృషి వల్ల ఇది సఫలమైందని చెప్తున్నారు.